ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన హామీలే కాకుండా నిజ జీవితంలో గ్రామీణ ప్రాంతాల్లో, స్కూళ్ళల్లో, అన్ని రంగాల్లో ఇవ్వని హామీలను కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా పేదోడు పిల్లలు కూడా ధనికులు పిల్లలు చదువుతున్న దాంతో పోటీగా చదివించాలని, పేదోడు పిల్లలకు కూడా కొన్ని కోరికలుంటాయి. ఆ కోరికలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ మంత్రులు అందరం సంవత్సరానికి సుమారు ఐదు వందల రూపాయల కోట్లు అదనంగా ఖర్చొచ్చిన ఈనాటి బాల బాలికలే రేపు భావి భారత పౌరులు కాబట్టి తల్లిదండ్రులు తిని తినక వాళ్ళ జీవితంలాగా పిల్లల జీవితాలు కూడా ఉండొద్దు, వారికి మెరుగైన విద్యని నేర్పించినట్లయితే మా కుటుంబాలన్నీ బాగుపడతాయని తల్లిదండ్రులు గతంలో లాగా పనులకు పంపించకుండా స్కూళ్ళకి పంపించి తల్లిదండ్రులకి ఒక భరోసా ఇవ్వాలని మన ఇందిరమ్మ ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాలలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పది సంవత్సరాలు గతంలో పరిపాలించిన ప్రభుత్వం ఏనాడి పేదోడి పిల్లోళ్ళు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళు ఏమి తింటున్నారు అని వారికి ఆలోచన రాలా. అటువంటిది ఇందిరమ్మ రాజ్యంలో డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల నుంచి రెండు వందల యాభై శాతం పెంచి, ముఖ్యంగా బాలికలైతే ఇంటి దగ్గర నుంచి వాళ్ళ అమ్మ నాయనో ఆ కూలి పనో ఇతరత్ర కష్టపడి సంపాదించిన యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తేనే నెలకి ఆ పిల్లలు స్కూళ్ళల్లో, రెసిడెన్షియల్ స్కాల్ హాస్టల్స్లో వాళ్ళు చదువుకుంటున్నారు. గతంలో ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం వైరా నియోజకవర్గం నుంచి సుమారు ఒక అరవై మంది ఆడపిల్లలు ముఖ్యమంత్రి గారి దగ్గరికి సెక్రటేరియట్కి వచ్చారు. ఆ రోజు నేను కూడా అక్కడ ఉన్నా. ఆ వచ్చిన యాభై అరవై మందిలో ఒక ఐదు ఆరుగురితో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిచ్చారు. మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తుండే, ప్రతి నెల అమ్మో నాయనో ఆదివారం నాడు వచ్చేటప్పుడు అమ్మా నువ్వు నాకు ఖర్చుల కోసం, కొబ్బరి నూనె కోసమో ఇంకా ఇతరత్ర సబ్బుల కోసమో ఇతరత్ర ఖర్చుల కోసం నువ్వు ఎంత తెచ్చావే అమ్మా అని బిడ్డ అడగే పరిస్థితి ఆనాడు ఉండేది. ఈనాడు మీరు పెంచిన డబ్బులతో ఏదైతే రెండు పెంచారో కాస్మెటిక్ ఛార్జీల కోసం, ఇప్పుడు మా అమ్మకే నేను నెలకి ఒక వంద రూపాయలు తిరిగి ఇంటికి పంపించే పరిస్థితి ఈనాడు ఉందని ఆ ఆడపిల్లలు, ఆ పేదోళ్ళ ఆడపిల్లలు చాలా ధైర్యంగా చిరునవ్వు చెదరకుండా మైక్ రేవంత్ రెడ్డి గారి ముందు నా ముందు చెప్పటం చాలా సంతోషం అనిపించింది. అదే రకంగా గతంలో హాస్టల్స్ పెట్టాం, మేము అనేక రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టాం. ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ అద్భుతంగా ప్రతి విద్యార్థి మీద మేము ఒక లక్ష ఇరవై ఒక్క వేల రూపాయలు ఖర్చు పెట్టి మంచి చదువు చెప్పిస్తున్నామని ఆనాటి ప్రభుత్వం చెప్తుండేది. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు చెప్పారు. అన్ని చికెన్లు వితౌట్ స్కిన్ అయినా స్కిన్లెస్సే కదా.
నువ్వు చెప్తావు మళ్ళీ నువ్వే.
అదేంటి ఎక్స్పైర్ డేట్ ఏమంటారు? ఎక్స్పైర్ డేట్ ఎక్స్పైర్ డేట్ ఎప్పుడు?
దాంట్లో చట్నీ ఒకటి, సాంబార్ ఒకటి, టిఫిన్స్లో ఇస్తాం సార్. ఎవరో కర్రీ, సాంబార్, పప్పు, చట్నీ, నెయ్యి ఇవి కూడా ఇస్తాం సార్.
ఎక్కడ మీ స్టోర్ రూమ్ ఎక్కడ ఉంది?
ఒక హ్యాండ్ బుక్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి డైట్, కిచెన్ ఎలా నిర్వహించాలో అనే విషయాలను తెలియపరుస్తూ ఒక హ్యాండ్ బుక్ని గౌరవనీయ గౌరవనీయ తెలంగాణ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్రము విద్యార్థుల శ్రేయస్సు గురించి చేసే.